Guys, welcome back to our channel Ganesh official. ఈరోజు ఏంటంటే స్పెషల్ తుర్కపల్లిలో అంటే మా అత్తగారింటి దగ్గర బోనాలు అనమాట. సో మేము ఏమంటే ఆ రోజు అక్కడికి వెళ్ళాం తుర్కపల్లికి. సో ఇది ఈ దేవుడు ఏంటంటే సమ్మక్క సారక్క అనమాట. మేము ఇంట్లో మాకు దేవుడు ఇంటి దేవత సమ్మక్క సారక్క. సో ఈరోజు ఏంటంటే కనుక మనకి ఐదు బోనాలు చేస్తామన్నమాట మా ఇంట్లో. సో ఒకటి వచ్చేసి మనకి సమ్మక్క సారక్కకి, ఒకటి మాంకలమ్మకి, ఒకటి పోషమ్మకి, ఒకటి దుర్గమ్మకి, ఐదు బోనాలు చేస్తాము. ఇక్కడ వచ్చేసి ఏంటంటే కనుక మా అక్కకి మేము కాళ్ళకి పసుపు పెడుతున్నాం. అంటే తెలంగాణ సైడ్ ఏంటంటే కనుక మేనత్తని అక్క అని పిలుస్తాము. సో ఇప్పుడు ఏంటంటే కనుక మనకి రాజు డేంజర్ స్మైలీ వచ్చేసి మనకి బోనం ఎత్తుతున్నాడు, తీసుకొని వస్తుండు. జై బోలో రాజు డేంజర్ స్మైలీకి జై.
జై. ఆయన తీసుకొని వస్తుండు.
చిన్న చేప పెద్దది చేప అనుకుంటా లాస్ట్ వీడియోలో మనం ఎంటర్టైన్మెంట్ చేసిండు కదా అనగనగా రాజు. సో ఇప్పుడు అనగనగా రాజు మనకి నెత్తి మీద బోనం ఎత్తుండు అనమాట. సో ఇప్పుడు ఈ బోనం వచ్చేసి మనం మాంకలమ్మ టెంపుల్కి పోతుంది. సో మాకు ఎంతో ఇష్టమైన గాడ్ అనమాట మాంకలమ్మ. సో ఇప్పుడు సెట్ చేస్తుండు అనగనగా రాజు బోనము. ఇక్కడ బోనం ఎత్తు బోనం ఎత్తు అంటే నాకు ఆ బోనం ఉన్న బొట్టు తీసి నా ముఖానికి రుద్దుతున్నాడు అనగనగా రాజు వచ్చేసి.
రైట్, మా మమ్మీ కూడా వచ్చింది. ఏంటంటే ఇప్పుడు మా మమ్మీ ఇక వాళ్ళంతా వచ్చిన తర్వాత సాక పోస్తారనమాట. ఇక సాక పోస్తే అప్పుడు బోనం అనేది రెడీ అని అనమాట. అక్కడికి వెళ్ళి మనం మా అంకల్ టెంపుల్కి వెళ్ళాలి మనం. అది వాడు ఓడు.
పక్కన వచ్చేసి మా మనీ మా మనీ అనమాట, రాజు డేంజర్ స్మైలీ వాళ్ళ కొడుకు. సో మేము వచ్చేసి మా తోట మా యారాలన్నమాట, మా అక్క ఈమె, వెనకనేమో మా మేనత్త అనమాట. సో మా అత్తమ్మ. సో ఇప్పుడు టెంపుల్కి అయితే ఇప్పుడు వచ్చేసినాము. సో ప్రదక్షిణలు అనేది కంప్లీట్ చేసుకుంటున్నాము. సో కంప్లీట్ చేసినాక ఏంటంటే కనుక ఇక్కడ సాక పూసాము, కొబ్బరికాయ కొడతాం తల్లికి. అండ్ ఇంకేంటి మేము తెచ్చిన నైవేద్యం వచ్చేసి అక్కడ సమర్పిస్తాం అనమాట అమ్మవారికి. మేము ఆ బోనంలో ఏంటంటే కనుక పచ్చన్నము, ఆకుకూర, బెల్లము, పెరుగు ఇవి కంపల్సరీ చేస్తాం అనమాట మాంకలమ్మకి. మాంకలమ్మకి ఏంటంటే కనుక మనకి నీచు అనేది ఉండొద్దు అనమాట. సో కౌస్ అనేది ఎక్కది మాంకలమ్మకి. సో ప్రదక్షిణలు కంప్లీట్ చేస్తున్నాం అనమాట. సో ఇది ప్రదక్షిణలు అవుతున్నాయి. మా అత్తమ్మ, నేను, మా అక్క వీళ్ళందరం కలిసి ప్రదక్షిణలు అనేటివి చేస్తున్నాము. జై బోలో మాంకాలమ్మకి జై.
జై.
సో మీరు కూడా మంచిగా దర్శనం చేసుకొని ఇప్పుడే బోనం అక్కడ పెట్టినాం దేవుని ఎదురుగా. సో అక్కడ అందరు మంది ఉండేసరికి అంత హడావిడి హడావిడిగా ఉంది ఫుల్గా. సో అక్కడ ఏం చేయాలా ఏందని అర్థమవుతలేదు. సో అందుకే అక్కడ మా అత్తమ్మనేమో అందులోకెళ్ళి తీసి సాకపోయిన కానీ ఆ దేవుని దగ్గర అన్నీ తెచ్చినవి అన్నీ అక్కడ సమర్పిస్తుంది అనమాట. అన్నం కానీ, ఆకుకూర కానీ, పెరుగు కానీ అవన్నీ అక్కడ దేవునికి నైవేద్యం పెడుతుంది. సో మీకు ఏమైనా కోరికలు ఉన్నా కానీ ఏది ఉన్నా కానీ సో మా అంకలమ్మకు మొక్కుకుంటే మంచిగా అవుతుంది అనమాట. సో మనం ఏదైనా కానీ ఇష్టంగా పూర్వకంగా నమ్మితే కనుక అది మనకి ఖచ్చితంగా అవుతుంది. దీని.
సో ఇప్పుడు ఏంటంటే కనుక ప్రదక్షిణాలు అనేటివి కంప్లీట్ అవుతాయి. సో ఎదురుగా కూడా మనకి ఇంకో దేవత అనేది ఉంటదన్నమాట. సో అక్కడ కూడా ఇంకా జోరుదారుగా బోనాలు డప్పుల సౌండ్తోని అవుతుందన్నమాట. సో అక్కడ దేవుడు వచ్చేటోళ్ళు, శిగాలు పోయేటోళ్ళు కూడా అసలు ఎవరికి వింటలేరు అనమాట. మొత్తం ఈ ఆషాఢ మాసం ఏంటంటే కనుక ఇప్పుడు రైట్ ఇది ఏంటంటే కనుక మన మాంకాలమ్మ, మన తుర్కపల్లిలో ఉన్న మాంకాలమ్మ దేవత. సో ఒకసారి మీరు కూడా దండం పెట్టేసుకోండి, మీ మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరుతాయి. మీరు ఏం మొక్కాలనుకున్నారో కూడా అవి ఒకసారి దండం పెట్టేసుకోండి. ఇంకేంటంటే కనుక ఇక్కడ చాలామంది క్రౌడ్ అనేది ఉందన్నమాట. అందుకే లోపలికి గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేయడానికి కొంచెం ప్రాబ్లం అనేది అయ్యింది. సో అందుకే కష్టపడి కొంచెం అమ్మవారి రూపమన్నా కనిపించాలని చెప్పి బయట నుంచి మేము వీడియో అనేది తీసినామన్నమాట. సో అక్కడ ఏంటంటే అక్కడ ఏం జరిగిందంటే ఒక పెద్ద ఆవిడ, అంటే ఆల్మోస్ట్ ఆమెకు ఒక ఏజ్ ఒక eighty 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 five cross అయి ఉంటుంది. ఆమె ఏంటంటే ఆమెకు అక్కడ దేవత అనేది వచ్చిందనమాట. సో అక్కడనే గడప దగ్గర కూర్చుంది. అందుకే మేము అంత లోపలికి అనేది వెళ్ళలేకపోయినాం అనమాట. సో మా అత్తమ్మ ఏంటంటే తెచ్చినది బోనం మీద దీపం ఉంటుంది కదా, ఒక రాగి చెట్టు కాడ వచ్చి సమర్పిస్తుంది. సో ఇప్పుడు మా కోసం వెతుకుతుంది అనమాట, ఏడున్నారు ఇల్లు, ఎక్కడున్నారు అని చెప్పి. సో అక్కడ కనిపిస్తుంది కదా మా అత్తమ్మ పోయి దొలాడుతుంది, వీళ్ళు ఏడున్నారా, గుళ్ళకు పోయినారా, లేకపోతే ఏడ కూర్చున్నారా అని చెప్పేసి. సో జనాలు అయితే ఫుల్ క్రౌడీగా ఉన్నారనమాట, అన్ని డప్పు సప్పులతోని అంత బ్యాండ్తోని. సో మేము అక్కడ బోనం అనేది అర్పించినాక ఇంకా నిల్చున్నాం అనమాట. దర్శనం కంప్లీట్ చేసుకున్నాం, అమ్మవారికి మంచిగా మొక్కుకున్నాము. సో ఇప్పుడు బోనం తీసుకొని వెళ్ళడానికి అనేది అక్కడ నిల్చున్నాము. సో ఏంటంటే కనుక ఇప్పుడు బోనం అక్కడ జనాలు చూసినారు కదా, ఇక్కడ సైడ్ ఏంటంటే మగవాళ్ళు కూడా బోనం అనేది ఎత్తుకుంటారు. సో ఇప్పుడు మా అత్తమ్మ వచ్చేసి బోనం ఎత్తడానికి అన్నీ అక్కడ రెడీ చేస్తుంది అనమాట. సాక కూడా పోసేసి వచ్చింది కదా, సో అక్కడ అవన్నీ దానిపైన పెట్టి సో బోనం అనేది ఎత్తుతుంది అనమాట నాకు మళ్ళీ. సో అవన్నీ పెట్టినాక మనం స్ట్రైట్గా ఇంటికి వెళ్ళాలన్నమాట. ఎటు బోనం ఎత్తుకున్నాక కానీ మళ్ళీ తీసుకుని వచ్చినాక కానీ మర్రి అనేది చూడొద్దు, స్ట్రైట్ అవే వెళ్ళాలన్నమాట. సో బోనం అనేది కరెక్ట్గా సెట్ చేసి పెడుతుంది అక్కడ. సో మంచిగా మీరు కూడా మొక్కుకోండి. ఆషాఢ మాసంలో మనం ఏది కోరుకున్నా కానీ మంచిగా జరుగుతుంది. అంత అమ్మవారి దీవెనలు మనకు కూడా ఉంటాయి అన్నమాట. సో మీరు కూడా ఏమైనా కోరికలు ఉన్నా ఒకసారి దేవునికి దండం అనేది పెట్టుకోండి. సో మరి మరి లాస్ట్ అండ్ ఫైనల్గా వచ్చేసి జై బోలో మాంకాలమ్మకి జై, జై బోలో మాంకాలమ్మకి జై, జై బోలో మాంకాలమ్మకి జై.
జై జై.
ఇప్పుడు మనం ఇంటికి అనేది వచ్చేసినాము. సో మీరు కూడా మాతో మా సమ్మక్క సారక్కకు మీరు కూడా దండం పెట్టుకోండి, మంచిగా మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. So please do subscribe our channel Ganesh official. Please like, share.